Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో చేపల పులుసు చేసి చూపిస్తాను. ముందుగా ఒక కేజీ చేప ముక్కలు తీసుకున్నాను. వీటిని ఇలా వెడల్పుగా ఉన్న ప్లేట్లోనికి వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్టుని ఇలా చేప ముక్కలన్నిటి మీద బాగా చల్లుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయను మధ్యలోకి కట్ చేసుకొని రసం తీసుకొని ఈ చేప ముక్కల మీద పడేలాగా పిండుకోవాలి. వేసుకున్న సాల్టు నిమ్మరసంతో చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా తీసుకొని చేతితో బాగా రుద్దినట్టుగా చేసుకోవాలి. సాల్టు నిమ్మరసంతో చేప ముక్కల్ని ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని అన్నిటినీ కూడా బాగా రుద్దుకోవాలి. ఇలా అన్నిటినీ రుద్దుకున్న తర్వాత నీళ్లు వేసుకొని నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోండి. ఇలా కడుక్కుంటే చేప ముక్కలు నీసు వాసన లేకుండా చేపల కూర చాలా రుచిగా వస్తుంది. చేప ముక్కలని ఇలా శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఉప్పు కారం పసుపు చేప ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఒక్కొక్క చేప ముక్కను తీసుకొని ఈ ఉప్పు కారము బాగా పట్టేలా పూసుకోండి. ఇలా అన్ని చేప ముక్కలకి ఉప్పు కారము పట్టించి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోనికి పెద్ద ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని పీసులు పిచ్చలు లేకుండా ఏరుకొని తీసుకోండి. చింతపండుని ఒక్కసారి నీళ్లు వేసుకొని శుభ్రంగా కడిగి ఆ నీళ్ళన్నీ తీసేయండి. చింతపండు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పుగా ఉన్న కడాయిని స్టవ్ పై పెట్టుకొని వేడి చేసుకోవాలి. కడాయి కొద్దిగా వేడైన తర్వాత మూడు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడైన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, పది మెంతులు వేసుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలన్నీ నూనెలో బాగా కలిసేలా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, పది వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని వేసుకోవాలి. అన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని సన్నటి మంట పైన ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండును వేసుకోవాలి. మూడు మీడియం సైజు టమాటాలను తొడిమెలు తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను తాజాగా ఉన్న పెరుగు వేసుకోవాలి. పుల్లగా ఉండేది వేసుకోకూడదు. ఫ్రెష్గా ఉన్న పెరుగు ఒక టేబుల్ స్పూన్ వేసుకొని మెత్తని పేస్టులా మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పై పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా మూత తీసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వెల్లుల్లి పేస్టులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న చింతపండు టమాటా పేస్టును వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంత బాగా కలిసేలా ఒక్కసారి కలుపుకున్న తర్వాత పావు టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ముందుగా చేప ముక్కలకి ఉప్పు కారము పట్టించాము కదా, కాబట్టి ఈ టమాటా పేస్టులో ఉప్పు కారం అనేది తగ్గించుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకొని దీనిపై మూత పెట్టుకొని సన్నటి మంట పైన ఒక రెండు నిమిషాలు మగ్గించుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ముందుగా ఉప్పు కారం పట్టించిన చేప ముక్కలని ఇలా ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. చేప ముక్కలన్నిటినీ ఇలా వరుసగా పెట్టుకున్న తర్వాత మూత పెట్టుకొని సన్నటి మంట పైన ఒక్క నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఒక నిమిషం మగ్గించుకున్న తర్వాత మూత తీసుకొని చేప ముక్కలని రెండో వైపుకు తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసుకొని చేప ముక్కలని ఏమీ కదిలించకుండా నీళ్ళని వేసుకోవాలి. నీళ్ళు మనం ముందుగా చేప ముక్కల్ని కలిపి పెట్టుకున్నాం కదా, అదే ప్లేట్లో కొద్దిగా నీళ్ళు, అలాగే మనం టమాటా పేస్టు పట్టి పెట్టుకున్న మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళు వేసుకొని అన్ని నీళ్ళు కలుపుకొని ఇందులోనికి వేసుకోవాలి. నీళ్ళు ఎక్కువగా వేసుకోకూడదు, చేప ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత చేప ముక్కలన్నీ బాగా కలిసేలా ఒక్కసారి స్లోగా కలుపుకోండి. ఇప్పుడు ఉప్పు కారం పులుపు సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకోండి. ఇక్కడ నేను చేసుకునే పులుసులో ఉప్పు పులుపు కరెక్ట్గా సరిపోయింది, కారం కొద్దిగా తక్కువైంది. ఇప్పుడు వేసుకుంటున్నాను. మీరు చేసుకునే దానిలో ఏమైనా సరిపోకపోతే ఇప్పుడు వేసుకొని మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకొని మూత పెట్టుకొని సన్నటి మంట పైన పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలి చేప ముక్కలు అనేది మెత్తగా ఉడుకుతాయి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మూత పెట్టుకొని అరగంట పాటు అలానే వదిలేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి అరగంట పక్కకు పెట్టుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. చేపల పులుసు ఇలా చేసుకుంటే పులుపు ఎక్కువ తక్కువ కాకుండా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే Keerthi Vantillu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.